సింగరేణిలో మన శ్రీరాంపూర్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. వారికి గట్టిగా చప్పట్లతో మరొకసారి అభినందనలు తెలియజేసి కోరుతున్నాం. అలాగే సెకండ్ ప్లేస్ విజేత ఏ మల్లికార్జున్, మానవత్వం అనే షార్ట్ ఫిల్మ్ తీశారు. వారికి సెకండ్ ప్లేస్ వచ్చింది. పదివేల రూపాయల చెక్కుని గౌరవ జిఎం గారు అలాగే మిగతా అతిథుల చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కోరుతున్నాం. మల్లికార్జున్ గారు ఎస్ఆర్పి త్రీ ఇంక్లైన్లో పనిచేస్తున్నారు. వారిని గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత సింగతి రమేష్ గారు సిద్ధంగా ఉన్నారా? Singathi Ramesh, Singathi Ramesh. Okay, thank you sir. ముందుగా ఈరోజు కార్యనియామకంలో భాగంగా సింగతి రమేష్ గారు దివ్యాంగు, వారికి ఇంతకుముందు మనము శ్రీరాంపూర్ ఏరియాలో ఐదుగురికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. అలాగే ఆరో వ్యక్తి.